హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. Thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అలాగే మార్నింగ్ వ్లాగ్ అనమాట. రోజు దీవెనకి ఇంకా వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను శనగలు నానబెట్టి చాట్ లాగా చేసి ఇచ్చాను. అది అప్పటి నుంచి అలవాటైంది. కంటిన్యూస్గా డైలీ ఏదో ఒకటి తింటుంది. పెసర్లు, బొబ్బర్లు, శనగలు, ఆ రోజు నానబెట్టినవి తోక శనగలు అంటాం కదా, మంచి శనగలు కూడా అంటాము, వాటితో స్టార్ట్ అయింది. రోజు ఏదో ఒకటి కావాలంటుంది. అలాగే అందుకని ఈరోజు మధ్యాహ్నం పల్లీలు నానబెట్టాను. మామూలుగా పచ్చివి అయితే ఉడకబెట్టుకొని తినొచ్చు, కానీ డైరెక్ట్ నా దగ్గర లేవు పచ్చి కాయలు, అందుకే పల్లీలు తీసుకొచ్చి నానబెట్టేసి ఉడకబెట్టాను. కొంచెం లైట్గా ఉప్పు వేసేసి ఉడికిచ్చి దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నిమ్మకాయ, టమాటా అన్నీ వేసి ఇచ్చాను అనమాట. ఇది కూడా మంచిదే ఒకందుకు, ప్రోటీన్ అలాగే ఆయిల్ ఏమి ఉండదు కాబట్టి బాగుంటుంది. నాకు కూడా నచ్చింది. ఇంక ఇక్కడ వాళ్ళ కోసం అనేసి ఇవన్నీ కట్ చేసి చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా వంట కూడా చేసేసుకోవాలి. ఈ మార్నింగ్ చేసిన వీడియో వచ్చి సాటర్డే రోజు అనమాట. ఈరోజు మార్నింగ్దే వీడియో. ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి వంట చేసి పెట్టేశాను. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేశాను అనమాట. సేమియా ఉప్మా తినేసి దీవెనేమో షుగర్ వేసుకుని తింటాడు. దీవెన వీళ్ళందరేమో ఇంకా ఊరికే తినేస్తారనమాట. ఉప్పు కారం అట్లా ఏం వేసుకోకుండా నేను వేసిన పచ్చిమిర్చితోనే తినేస్తారు. ఇంకా మా వారికి, పిల్లలకి ఇద్దరికి, మా వారికే కాబట్టి కొంచెమే చేశాను సేమియా ఉప్మా కూడా. ఆల్రెడీ మీకు రెసిపీ చూపించాను, కొంచెం మామూలుగా లైట్ లైట్గా చూపించాను. ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవడం సాటర్డే కదా, పిల్లలు వెళ్ళిన తర్వాత బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేసేసుకోవడం, నెక్స్ట్ ఇల్లు తుడుచుకోవడం, ఊడవడము, గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకోవడము, బట్టలు ఏమి అంటే విడిచినవి ఇంట్లో లేకుండా అవి కూడా మిషన్లో వేసేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను. నాకు దాదాపు ఒక వన్ అవర్ పడుతుంది ఇంట్లో పనికి. ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా పని చేసేటప్పుడు మ్యాక్సిమం నేను సాంగ్స్ పెట్టుకొని చేస్తూ ఉంటాను. అందుకే అంత పెద్దగా చేసినట్టు అనిపించదు. ఎంత పని చేసినా ఆటోమేటిక్గా చేసుకుంటూ పోతూ ఉంటాము. ఎంతమందికి ఉంది సాంగ్స్, నేను అంటే సాంగ్స్ వినుకుంటూ పని చేయడం అని లాస్ట్ టైం పెట్టినప్పుడు వీడియోలో చాలామంది చెప్పారు, నాకు కూడా ఉంది పాటలు వినడము పని చేసేటప్పుడు అలవాటు ఉంది అని. బాగా అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఈజీగా పనిచేసినట్టు తెలీదు. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఫ్రెష్ అయిపోయారు. నేను అది చేసేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా దీవెనాన్ని తిందురా అని పిలుస్తున్నాను. వీడొచ్చి మొత్తం అన్నీ లాగేస్తున్నా, అక్క అక్క అని ఎక్కడున్నాయి అన్నీ చూపిస్తున్నాడు, అక్క ఎక్కడుంది అని. మొత్తానికైతే నేను చేసిన శనగలు అవి అయితే తినేశారనమాట. ఇంకా వంట చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని సరుకులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ సర్దుకోవాలన్నమాట. లాస్ట్ టైం తీసుకొచ్చినవి ఎక్కువ ఎక్కువ తీసుకొస్తాం కదా, ఒకేసారి వన్ కేజీ వన్ కేజీ డబ్బా ఉంటుంది నా దగ్గర. దాంట్లో పట్టినంత వరకు పోసేసి మిగిలినవి అలాగే రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని బ్యాగ్లో పెట్టేసి పక్కన పెడతాను. అయిపోయినప్పుడల్లా దాంట్లో నింపుతాను. ఇంకా చింతపండు, పల్లీలు, పప్పులు మ్యాక్సిమం ఇప్పుడు కొనే అంత అవసరం రాలేదు, సమ్మర్ నుండి అమ్మ దగ్గర నుంచే తీసుకొచ్చామన్నమాట. మినప్పప్పు అలాంటివి. ఇంకా ఇక్కడ వచ్చేసి తింటున్నారు అందరూ. హోంవర్క్ రాయడానికి ముందు స్నాక్స్ తింటున్నారు. వీడు కెమెరా పెట్టంగానే, కెమెరా కనపడంగానే హాయ్ చెప్తాడు. బాగా నచ్చింది వీడికి కూడా పల్లీలు అవన్నీ. మిర్చి ఉంటే కూడా తీసుకొని తినేసాడు అనమాట. అసలు వీడు బాగా స్పైసీ తింటాడు, కృపనేం అస్సలు తినడు. వీడు వస్తుండనేసి వాడు బంద్ చేసిండు రావడము. కాదు వాడు స్కూల్కి వెళ్ళడం బిజీ అయిపోయాడు. స్కూల్ నుండి రాగానే ఫ్రెష్ అయ్యి మళ్ళీ ట్యూషన్కి వెళ్తాడు. ట్యూషన్కి వెళ్ళి ఎయిట్ ఓ క్లాక్కి వస్తాడనమాట. అక్కడతోటి ఈవినింగ్ బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మార్నింగు. ఈవినింగ్ గిన్నెలు తోమేసి వెళ్ళిన తర్వాత తను నేను మొత్తం అన్నీ కిచెన్లో ఎక్కడ ఒకటి సర్దేసుకుంటాను. పిల్లల లంచ్ బాక్సు, స్నాక్స్ బాక్సెస్ అన్నీ కూడాను ఇలా నీళ్ళన్నీ పోవాలనేసి వాషింగ్ మిషన్ మీదనే ఇట్లా పెట్టేస్తాను. ఇది పొద్దున్న లేచిన తర్వాత మనం ఎంత పెద్ద ముగ్గు వేయాలనుకున్నా ఇదే ప్లేస్లో వేసుకోవాలి, దీనికి మించి ఆప్షన్ ఏం లేదు. కాబట్టి దీంట్లోనే నాకు వచ్చిన పది ముగ్గుల్ని తిప్పి తిప్పి వేస్తూ ఉంటాను రోజు. మొత్తం ఊడ్చేసి ఆ పైనుంచి కొంచెం మెట్ల వరకు ఊడ్చేసుకొని, ఇంతకుముందు దీన్ని కొంచెం వెడల్పుగా ఉంటుంది ఇది, ఇది కూడా తూడ్చేసుకున్న తర్వాత ఇంకా చాక్ పీస్తోనే వేస్తాను. ఈ బండల మీద గాలికి ఎగిరిపోతుంది, నెక్స్ట్ కాళ్ళకు కూడా మొత్తం అంటుతుంది అనమాట. పిల్లలు షూ వేసుకున్న సాక్స్కి అంటుతూ ఉంటుంది మిగ్గు ముగ్గు పొడైనా బియ్య పిండైనా. అందుకే నేను చాక్ పీస్తోనే వేస్తాను. అది వేసినప్పుడు కనిపించదు, కానీ తర్వాత కొంచెం డ్రైగా అయిన తర్వాత కనిపిస్తుంది. ఇప్పుడైతే పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి. నిన్న మా దీవెను పాలు పొంగబెట్టాడనమాట, అందుకే పై పైన ఇట్లా తూడ్చేసాను. మరీ అంత పొంగింది మొత్తం అట్టలాగా అలాగే ఉండిపోతే నాకు వంట చేయబుద్ధి కాదు, అందుకే పైన పైన వాటర్ వేసి తూడ్చేసాను అనమాట. ఆ వంట చేసిన తర్వాత మళ్ళీ తర్వాత డీ అంటే డీప్ క్లీనింగ్ చేస్తాను స్టవ్. వరలక్ష్మి వ్రతం అప్పుడు చేశాను, ఇంతవరకు చేయలేదు. మధ్యలో ఒక మొన్న ఒక ఫ్రైడే పోయింది కదా, వన్ వీక్ అయింది. మ్యాక్సిమం పడకుండా ట్రై చేస్తాను. కొంచెం మార్నింగ్ వంట చేసేటప్పుడు వాటర్ చల్లేసి క్లాత్తో తూడ్చి ముగ్గు వేసేస్తాను. కానీ ఈరోజు మాత్రం ఇంకా క్లీనింగ్ చేయాలి. పూజ చేస్తున్నాం కదా, మనకి ఏడు శనివారాల వ్రతం, దానికోసమని కిచెన్ కూడా ఇల్లు అంతా ఇంకా బట్టలు అన్నీ క్లీన్ చేసేస్తాను. పిల్లలు లేనంత వరకు టెన్షన్ ఉంటుంది, ఆ తర్వాత పెద్దగా ఏముండదు. అంటే ఎవరికైనా చెయ్యాలంటేనే కొంచెం ఇది అనిపిస్తుంది, కానీ ఒకళ్ళే ఉన్నాడు మనంతా మనం పని చేసుకోవాలంటే ఎంత పనైనా చేసుకోవచ్చు. అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే అది పెట్టు ఇది పెట్టు అది ఇవ్వు ఇది ఇవ్వు ఇటురా అటురా అని పిలుస్తూ ఉంటారనమాట. అందుకే పని తొందరగా అయినట్టు అనిపించదు. ఇంకా బియ్యం అయితే పెట్టేశాను.
అది కాసేపు నానుతుంది. నానిన తర్వాత ఆటోమేటిక్గా అదే కుక్లోకి తీసుకుంటుంది అనమాట. ఇది ఆన్లైన్లో చాలామంది వాడుతున్నారు. మనకి ఇప్పుడు యూఎస్లో కూడా చాలామంది మనం వ్లాగ్స్ చూసినట్టయితే ఈ కుక్కర్ యూజ్ చేస్తారు. వాళ్ళు చికెన్కి, మటన్కి, స్టవ్కి ఎక్కువ కరెంట్ బిల్లు కంటే స్టవ్ బిల్ ఎక్కువ అవుతుంది, అంటే గ్యాస్ బిల్లు వాళ్ళకి. అందుకే దీంట్లోనే పప్పు, చికెను, మటను, బిర్యానీ కూడా చేస్తూ ఉంటారు చాలామంది. ఇట్లా మనకి అది రౌండ్ రౌండ్ తిరిగి ఒక కాసేపు బియ్యాన్ని నానబెట్టేసి ఆ తర్వాత ఆటోమేటిక్గా ఇంకా కుక్లోకి తీసుకుంటుంది. నెంబర్ పడుతుంది అనమాట. ట్వెల్వ్ మినిట్స్లో రైస్ అయిపోయింది మనకి. కావాలంటే ప్రెజర్ తీసుకోవచ్చు. ఆ స్విచ్ ఆఫ్ చేయకుండా అలాగే ఉంచి వామ్లో ఉంచేసామంటే ఇంకా డే మొత్తం కూడా ఇప్పుడు వండినట్టు అంత వేడిగా ఉంటుంది. ఇప్పుడు వండి స్టవ్ మీద వండిన రైస్ కంటే కూడా వేడిగా ఉంటుంది అనమాట. అలాగే బిర్యానీ లాంటివి చేసినప్పుడు చల్లారిపోతే తినాలనిపించదు కదా కొన్ని కొన్ని వంటలు, అలాంటి వాటి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక పక్కనేమో ఉప్మా చేయడానికి, సేమియా ఉప్మా చేయడానికి, ఒక పక్కనేమో బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ తాలింపు కోసం అనేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇన్ని పచ్చిమిర్చి చేస్తున్నాను అనుకోకుండా అస్సలు కారం లేవు, ఉట్టిగా తిన్నా అసలు కారం ఉండనట్టున్నవి అవి. మరి గ్రీన్ కలర్ తీసుకొస్తేనేమో ఎక్కువ స్పైసీ ఉండి అవి ఎక్కువ పిల్లలు ఏదైనా కొంచెం తిన్నా కారం అవుతుంది అంటున్నారు. ఇవి తీసుకొస్తేనేమో అస్సలు కారం ఉండట్లేదు. ఇక్కడ పెద్ద సైజు ఆనియన్ తీసుకున్న ఒకటే కర్రీలోకి, అలాగే ఉప్మాలోకి కూడాను. ఇంకా దాన్నే కట్ చేసుకొని హాఫ్ ఏమో ఉప్మాలోకి, హాఫ్ ఏమో బెండకాయ కర్రీలోకి వేసేస్తున్నాను. రెండిట్లో నూనె వేసేసుకొని ఒకేసారి. ఈరోజు సాటర్డే కదా, ఎగ్స్ అయితే ఏం బాయిల్ చేయను. ఫ్రై సారీ మండే రోజు, సాటర్డే రోజు ఎగ్స్ అయితే ఉడకబెట్టాను అనమాట. మొత్తానికైతే ఇంకా పని షురూ అయిపోయింది. ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ దీవెన్ బాబు కోసం పాలు కాబెట్టాను, కానీ ఉప్మా తినేసరికి టైట్ అయిపోయింది వాడికి. ఇంకా బాగుందన్నమాట ఈరోజు ఉప్మా బాగుందంట. నేను పూజ అయిపోయేంతవరకు ఈరోజు మొత్తం మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టేంతవరకు, దీపారాధన చేసేంతవరకు కూడా ఏమి తినను. మధ్య మధ్యలో తాగితే వాటర్ తాగుతాను. అలాగనే అందరూ ఏం చేయాలని లేదు, అంటే ఓపికను బట్టి కొంతమందికి హెల్త్ బాగోదు, కొంతమందికి ఆగలేవరు అనమాట, ఫుడ్ తినకుండా ఉండలేవరు. అలాంటి వాళ్ళకి మాత్రం ప్రసాదము, నైవేద్యము, పండ్లు అలాంటివి తీసుకోవచ్చు. ఇంకా తినలేము అస్సలు అనుకున్న వాళ్ళైతే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ట్యాబ్లెట్లు వేసుకునే ఉంటాయి కదా, వాళ్ళైతే ఇంకా తినొచ్చు. మనకి దానికంటే ఆప్షన్ తినకుండా చేయాలని అట్లా రూల్ ఏం లేదు. కాకపోతే ఎవరిష్టం వాళ్ళది కదా, ఓపిక ఉన్నంత వాళ్ళు అలా చేసుకుంటారు. మెయిన్ ఉపవాసం అంటే ఏంటంటే మనకి ఏదన్నా ఒకరోజు వారంలో ఒక్కరోజైనా కొంచెం తినకుండా ఉంటే బాడీ ఏమైతుంది రిపేర్ అవుతుంది, మొత్తం రిపేర్ అయింది, మొత్తం సెట్ అవుతుంది. అందుకే ఉపవాసం అని పెట్టారు. బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ ఆటోమేటిక్ మనం ఏం ఫుడ్ అందియకపోతే ఎక్కడో ఒక దగ్గర పేరుకుపోతుంది కదా కొవ్వు, అదంతా కరిగిపోతుంది అనమాట. అందుకే దాన్నే డైట్ అని, ఉపవాసం అని అట్లా చేస్తూ ఉంటాము. హెల్త్కి మంచిది అనేసి పెద్దవాళ్ళు పెట్టారు అలాగా.
అంతే. ఇంకా బెండకాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. బెండకాయ కర్రీ మా ఇంట్లో మామూలు ఉట్టి కారం వేసేదానికంటే పచ్చిమిర్చి పేస్ట్ కానీ లేదంటే ఇలా తాలింపులో వేస్తే కానీ ఇష్టంగా తింటారు. బాగుంటుంది కూడా కర్రీ, ట్రై చేయండి ఎప్పుడు చేయకపోతే. మామూలు కారం వేయాలనుకుంటే కనుక మనం వెల్లుల్లిపాయ కారం వేస్తే బాగుంటుంది. ఉప్పు కారం వేసేసి వెల్లిపాయ దంచేసినా పర్వాలేదు, లేదంటే వెల్లిపాయతో పాటు రోట్లో వేసి అవి దంచి ఆ కారం వేసినా బాగుంటుంది బెండకాయ కర్రీలో. బెండకాయ పచ్చడి కూడా బాగుంటుంది, కొంచెం జిగురు ఉంటుంది కానీ బాగుంటుంది అనమాట టేస్ట్. ఉప్మా తాలింపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నేను దాంట్లో వాటర్ కూడా యాడ్ చేశాను. సేమియా ఉప్మా మెజర్మెంట్స్ అయితే మనకి వన్ is to one వేసుకోవాలి. ఒక గ్లాస్ సేమియా అయితే ఒక గ్లాసు నీళ్ళు వేసేసుకుంటే మంచి పొడి పొడిగా వస్తుంది. మీకు ఒకవేళ కొంచెం ముద్దలాగా కావాలనుకుంటే చేయొచ్చు. నేను ఫోన్ ఎందుకు అక్కడ పెట్టానంటే పొద్దున్నే కిచెన్లో అవి దేవుడు పాటలు పెట్టుకుంటాను. ఈరోజు సాటర్డే కదా, గోవిందనామాలు పెట్టాను. అవి పెడుతూ ఉంటే మధ్యలో మా అత్తయ్య ఫోన్ చేసింది అనమాట. పొద్దున్న ఇంత పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి ఎవరు ఫోన్ చేశారని నాకు భయం వేసింది. వాషింగ్ మిషను వాటర్ వదలట్లేదు అనేసి కాల్ చేశారు. మొన్న పొద్దున కూడా వాషింగ్ మిషన్ నేను పెట్టిన టైం కంటే రెండు గంటలు అవుతుంది ఇంకా రావట్లేదు ఏంది అని అడుగుతుంది, టైం ఎక్కువ పెట్టారని చెప్పి. ఈరోజేమో వాటర్ మనకి మిషన్లో కొంచెం తక్కువ వాటరు వదిలేలాగా కూడా, అంటే తక్కువ వేస్ట్ వాటర్ వేస్ట్ అవ్వకుండా తక్కువ వాటర్ వదిలేలాగా కూడా ఉంటుంది ఆప్షను, అది పెట్టినట్టున్నారు. బట్టలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి అప్పుడు మాట్లాడుతుంటేనే ఇంకా అప్పటికి వాటర్ అంతా పోతున్నాయంట. అంటే మనకంటే కొంచెం చదువు వచ్చిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కానీ పాపం వాళ్ళకి రాకపోతే ఏమైందో పాడైపోయిందా ఏంటని భయం వేస్తూ ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఫోన్ వస్తే ఎంతమంది, నాకు తెలిసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలామందికి భయం వేస్తుంది. అంటే ఆ టైంలో మనకి ఏమంత కాల్స్ రావు కదా. సిక్స్ ఫైవ్ సెవెన్ ఎయిట్ పిల్లలు వెళ్ళిన తర్వాత అంటే వెళ్ళారా లేదా అనేసి అత్తయ్య వాళ్ళు అమ్మ ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు, మా చెల్లి కానీ ఎవరైనా. అంతకుముందే వచ్చిందంటే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే అందరూ ఆ టైంలో పనిలో ఉంటారు కాబట్టి ఏ ఫోన్ వస్తుందా ఏంటా అనేసి భయం వేస్తూ ఉంటుంది. మొత్తానికైతే సేమియా ఉప్మా కూడా ఉడుకుతుంది. చూసారా, ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ సేమియా వేసాను. సేమియా వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇంకెక్కువ కదపకూడదు, సిమ్లో పెట్టేసుకోవాలి. మూత పెడితే ఇంకా బెస్ట్, తొందరగా అవుతుంది. మా ఇంట్లో సేమియా ఉప్మా గోధుమ పిండి కంటే కూడా సేమియా ఉప్మా బాగా వాడతాము. మామూలుగా ఇంతకుముందు కొంచెం చెయ్యి నొప్పి వస్తుంది కానీ నాకు ఇప్పుడు చేస్తే, ఇంతకుముందు చపాతీ ఎక్కువ చేసేదాన్ని పిల్లలకి, ఎగ్ రోల్ అని అవి ఇవి చేసి ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు పిండి కలపాలన్నా అవి చేసిన తర్వాత చేసేటప్పుడు ఏమనిపించట్లే, కానీ ఇంకా తర్వాత నైట్ పడుకునేటప్పుడు కాళ్ళు నొప్పులు అన్నీ ఎక్కలేని నొప్పులన్నీ వస్తాయి అన్నమాట. పని సాంగ్స్ పెట్టుకొని చేస్తూ ఉంటే ఏమనిపించదు, చేసిన తర్వాత ఉంటుంది. ఇంకా తినిన తర్వాత ఇక పడుకుంటాం కదా, కాళ్ళు గుంజడము, ఈ షోల్డర్స్ నొప్పి రావడము, నడుము నొప్పి రావడము ఇవన్నీ వస్తూ ఉంటాయి. నాకు మాత్రం ఎక్కువ మందులు వేసుకునే అలవాట్లేదు, ట్యాబ్లెట్లు అవి ఇవి అన్నీ. మ్యాక్సిమం నేను జెండు బామ్ రాసుకోనో లేదంటే ఏదైనా స్ప్రే చేసుకొని అలా చేస్తాను. కానీ మెడిసిన్ చాలా తక్కువ యూజ్ చేయడము. అందుకే నాకు ఎంత చిన్న ట్యాబ్లెట్ అయినా సరే ఒక్కటి వేసుకుంటే చాలు, రోజు మొత్తం మత్తు వస్తుంది, నిద్రపోతూనే ఉంటాను అనమాట. అంటే మెడిసిన్ వేసుకొని వేసుకొని ఉన్న వాళ్ళకేమో పని చేయదు, నిద్ర కూడా రాదు, అంటే బాడీ రియాక్ట్ అవ్వదు అనమాట. నేను మందులు వాడడం చాలా తక్కువ, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా తక్కువ అనమాట. మందులు తక్కువ తక్కువగా తక్కువ తక్కువగా రాపించుకునేది, తక్కువ రాయమనేది రాసిన దాంట్లో కూడా తక్కువ తీసుకునేది అనమాట. అసలు వేసుకోవాలనిపించకపోయేది, దాని బదులు ఏమైనా తినమంటే తింటాను. కానీ ఒక బ్లడ్ ఒకటే తక్కువ ఉంది, కానీ మిగిలినవన్నీ నాకు బాగానే ఉన్నాయి ప్రెగ్నెన్సీ టైంలో కూడా. ఆ మందులు వేసుకోలేక గోడ అవతలకి యువతలకి చెట్లల్లో అటు ఇటు విసిరేసేది మా అమ్మ ట్యాబ్లెట్ వేసుకోమంటే. తీసిచ్చినా సరే వేసుకోవడానికి బద్ధకం. చాలామంది అలాగే చేస్తారు, కొంతమంది భయానికైతే వేసుకుంటారు ఇంకా. కానీ నాకైతే మందులంటే ఈ సిరప్ ఒకటి, సిరప్ అయితే మెయిన్ ఫస్ట్ ఉంటుంది. తాగాలంటే వామిటింగ్ వస్తుంది. ఇప్పుడు పిల్లలకి నేను పోస్తాను కానీ కొంచెం అరిచైనా గద్దిచ్చైనా నేను తాగాలంటే నాకు ప్రాణం మీదకి వస్తుంది అనమాట. ఆ వాసన సిరప్ది అదంతా గొంతులోనే ఉండిపోయిద్ది అలాగా. దాని బదులు ఎందుకు రోగాలు తెచ్చుకోవడం అని ఇంకా అనుకోకుండా వచ్చినవైతే ఏమో కానీ కావాలని తెచ్చుకునే మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉంటాను, తింటే బెస్ట్ కదా అని. మొత్తానికైతే లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. దీవెనాకేమో కర్రీ లేకుండా అంటే పెట్టేస్తాను అనమాట, కలుపుకొని తినేస్తుంది. కొంచెం పెరుగు పెట్టేస్తాను, ఇంకేదైనా చట్నీ కావాలంటే అది పెట్టేస్తాను. ఒక బనానా పెట్టాను ఈరోజు స్నాక్స్కి. నిన్నేమో జాంకాయ కట్ చేసి పెట్టాను కొంచెం సాల్ట్ వేసి. దీవెనకి కలిపి పెట్టేశాను. ఈ బనానా చెరొకటి పెట్టేశాను. ఇంకా ఉప్మా తింటున్నారు ఇద్దరికి. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట సేమియా ఉప్మా అంటే. అది పొడి పొడిగా చేస్తేనే ఇష్టము. మా దీవెనకి ప్యాంట్ కావాలని రెగ్యులర్ యూనిఫామ్ మీద కూడా నాకు ప్యాంట్ కొనండి ప్యాంట్ కొనండి అని గొడవ. వాళ్ళ అక్కేమో తిడుతుందనమాట, నువ్వు అప్పుడే ఫోర్త్ క్లాసు, నీ ఫిఫ్త్ సిక్స్త్లో ఇస్తారు ప్యాంట్, ఇప్పుడు ఎందుకు నీకు ప్యాంట్ అని. మొత్తానికి పిల్లలకి రెడీ చేశారు, రెడీ చేసేసాను. లంచ్ బాక్స్ పెట్టేశాను, జడలు కూడా వేసాను దీవెనకి. ఇంకా వాళ్ళే షూ వేసుకుంటారు, స్నానం చేసుకుంటారు, బట్టలు తీసుకుంటారు. పిల్లలు పెద్దోళ్ళు అయితే ఒక పని, అవ్వకపోతే ఇంకొక పని అనమాట. ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు చేసేవన్నీ మనం మిస్ అవుతూ ఉంటాం. ఇంకొంచెం అయితే ఏదైనా బాక్స్ పెట్టుకోవడం అలాంటివి కూడా వాళ్ళే చేసేసుకుంటూ ఉంటారు. ఇంకా కాలేజీకి వెళ్తే వాళ్ళ హెయిర్ స్టైల్ వాళ్ళు వేసుకోవడం అవన్నీ ఇంకా ఉండంగా ఉండంగా మొత్తం అంతా ఇప్పుడు జీవితం అంటే ఏంటి, ఫస్ట్ ఒకరితో ఇద్దరితో స్టార్ట్ అయిన తర్వాత పిల్లలు వచ్చి వాళ్ళతో ఉండి మళ్ళీ తర్వాత వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆఖరికి ఇద్దరే అవుతారని బాగుంటుంది. మొన్న ఈ మధ్యనే చూసా నేను బాలసుబ్రహ్మణ్యం గారి మిథునం సినిమా, చాలా బాగుంటుంది అది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా ప్రశాంతంగా స్లోగా అంటే లైఫ్ అంటే ఏంటి అనేది తెలుస్తుంది అనమాట దాంట్లో.
బట్టలు కూడా వేసేసాను. ఇంకా నెక్స్ట్ గ్యాస్ క్లీన్ చేసుకోవాలన్నమాట. మా వారికి టీ పెట్టేసి ఆ డబ్బాలు అయిపోయినాయి అని చెప్పాను కదా, అవన్నీ కూడా కొంచెం నింపేసుకొని కొంచెం సెల్ఫ్లు ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉంటాను నేను. సరుకులన్నీ అయిపోయిన తర్వాత క్లాత్ తోటి కింద ఆ క్యాప్స్ అవన్నీ తుడిచేసి మళ్ళీ అయిపోయినవన్నీ దాంట్లో ఫిల్ చేసేసుకుంటాను. ప్రతిసారి ఇంట్లోకి రావాలి, అందులో తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో ఉన్నవి తీసుకోవాలంటే కష్టం అవుతుంది కదా, అందుకే మ్యాక్సిమం దగ్గర ఉండేలా పెట్టుకుని కరివేపాకు ఇవంటే ఇంకెట్లాగో మనం తీసుకోక తప్పదు కూరగాయలు అవన్నీ. ఈ చింతపండు పల్లీలు లాంటివి అయితే కొంచెం ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను నేను. బెడ్షీట్ చేంజ్ చేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా చూడండి ఎండుమిరపకాయలు అయితే కూరలు వీడియోస్ చేసే అడావుల్లో తొడిమెలు తీసి ఆ డబ్బాలోనే వేసేస్తాను. ఇన్నైనా ఖాళీ డబ్బాలోనే తొడిమెలు మొత్తం దాంట్లోనే ఉండిపోయాయి. నెక్స్ట్ ఇక్కడేమో టీ పెట్టేసాను అనమాట. పిల్లల్ని దింపేసి రాగానే టిఫిన్ చేసేసారు, ఉప్మా చల్లారిపోతుందని. నేను ఇంకా నాకేమేం కావాలో అవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇవి అమ్మ దగ్గర నుంచి నాలుగున్నర ఐదు కేజీలు పల్లీలు తీసుకొచ్చాము ఏప్రిల్లో. ఇప్పటి వరకు అయిపోయాయి. ఈరోజు లాస్ట్, ఇంకా కొన్ని ఉంటే వేసేసాను, ఇంకా నెక్స్ట్ నుంచి కొనుక్కోవాల్సిందే. సేమియా దాంట్లో వేసాను, గోధుమ పిండి ఒక దాంట్లో వేసాను, ఎండుమిర్చి వేసాను, ఇంకా ఉప్మా రవ్వ ఒక డబ్బాలో వేసేసాను. అన్ని ఏ డబ్బాకు ఆ డబ్బా సర్దేసుకున్నాను అనమాట. షుగర్ కూడా కొంచెమే ఉంటే ఇంకా లాస్ట్లో ఉన్న ప్యాకెట్లో అది మాత్రం మొత్తం అంత దాంట్లో కొంపేసాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అవుతూనే ఉంది చూడండి, హీట్ అయిపోతుంది. అది కూడా స్టవ్ కూడా ఆపేసి ఎక్కడొక్కడ సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా మొత్తం అంతా తూడ్చేస్తాను క్లాత్ తోటి. తూడ్చి వాటర్ వేసేసి కాసేపు అలా పెట్టేస్తాను. ఆ తర్వాత స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఇల్లు ఊడ్చేస్తాను. ఇల్లు ఊడ్చిన తర్వాత తూడవాలి. ఇంకా తూడ్చిన తర్వాత మళ్ళీ బట్టలు తీసి అవి మడతేసుకొని బట్టలు ఆరేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి తలస్నానం చేసి పూజ స్టార్ట్ చేయాలి. ఈరోజు పెట్టే అంటే ఈరోజు చేసే వ్రతంలో మీకు అన్ని డీటెయిల్గా క్లియర్గా చూపిస్తాను. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, నేను ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేక ఎంత హండ్రెడా వన్ ట్వంటీనే వచ్చాయన్నమాట కామెంట్స్. అన్నిటికీ రిప్లై ఇవ్వాలంటే ఒక్కొక్కసారి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది డౌట్ చిన్నదాన్ని కూడాను. నేను ఏం షార్ట్కట్లో పెడితే మీకు అర్థం కాకపోవచ్చు. అప్పుడు ఈసారి క్లారిటీగా చెప్తాను. రేపు వీడియో పెడతాం కదా, సండేనా, సండే కాదు మండే రోజు పెడతాము వీడియో. చూడండి, ఇది నాది ఆరో వారం అనమాట. మొన్నటిదేమో వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ ఏదేమో ఐదు వారాలు అయిపోయినాయి, ఇది ఆరో వారము. ఏడో వారము లాస్ట్ది వడ్డీగా ఎనిమిదో వారం. ఇంకా రెండు వారాలు ఉన్నాయి ఈరోజు కాక. గోధుమ పిండి కూడా డబ్బాలో వేసేసాను. ఇంకా కొంచెమే ఉంది కవర్లో, ఓపెన్ చేసి ఉంది, దాంట్లోకి ఏమన్నా పోతాయి అనేసి నేను పెట్టిన హిట్ జెల్ హండ్రెడ్ రూపీస్ది, మనకి సిరంజ్ టైప్లో ఉంటుంది. అసలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా కనిపించట్లేదు. దాదాపుగా సమ్మర్ హాలిడేస్లో అటు మేము వెళ్ళాము కదా వెకేషన్కి, అప్పుడు వెళ్ళినప్పుడు పెట్టా. వచ్చిన తర్వాత కూడా వీడియో షూట్ చేసా. చాలామంది రెగ్యులర్గా చూసే వాళ్ళకి అలవాటు అలవాటు అయిపోయిన వాళ్ళు మనకంటే ఈ బొద్దింకలతోటి చూసి చూసి. అప్పుడు పెట్టిన వీడియో నేను ఊడ్చి ఊడుస్తుంటే ఊరెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం చెత్త చాట నిండా వచ్చాయన్నమాట. అంత ఘోరంగా ఉండే ప్రతిదానికి. అందుకే నేను మూతలు పెట్టి జాగ్రత్తగా ఉంచుతాను. ఇప్పుడైతే ఒక్కటి కూడా కనిపించట్లేదు. ఒక్కసారి పెట్టాను, ఎప్పుడు ఊరెళ్ళే ముందు పెట్టాను అనుకుంటా, ఏప్రిల్ మిడిల్లోనే ఏమో. April, May, June, July, August వచ్చింది. ఆగస్ట్ కూడా అయిపోతుంది. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ దాకా ఉంది. ఇంకా కొంచెం మనం ఎంత కిచెన్ క్లీన్ చేసినా వాటర్ తగిలినా ఆ జెల్కి అదేం పోవట్లే, అలాగే ఉంటుంది. ఒక్క బొద్దింక కూడా లేకుండా పోయింది. హైదరాబాద్లోనేమో జల్ల పురుగులు అంటారు వాటిని, మామూలుగా మనం ఏమో బొద్దింకలు అంటాం, చిన్నవి. ఒక్కటి కూడా కనిపించట్లేదు. ఒక్కటి ఏదైనా ఎక్కడో ఒక్కడ ఎప్పుడైనా చిన్నది కనిపిస్తే ఆటోమేటిక్గా అది ఇంకా నెక్స్ట్ డే కల్లా పడిపోయి ఉంటుంది అనమాట కింద. చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కిరాణా షాప్లో తీసుకొచ్చాము, మీకు కావాలంటే అడగండి. అంటే షాప్లోకి వెళ్ళి అడిగి తీస్తారు బొద్దింకలే. అంటే చీమల మందులాగా రాసేది అది కాకుండా సిరంజ్ టైప్లో దాంట్లో క్రీమ్ ఉంటుంది జెల్ లాగా. నైంటీ నైన్ రూపీస్ నైంటీ రూపీసో ఉంటుంది అది. తీసుకొని యూజ్ చేసుకోండి ఎవరికైనా ఉంటే మాత్రము. చాలా చాలా బాగా పనిచేస్తుంది నిజంగా. దానికి హండ్రెడ్ రూపీస్ పెట్టినా తక్కువే అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. మామూలుగా ఇంట్లోకి వచ్చి ఏదైనా జిల్ల పురుగులకి మందు పెడతామని ఇట్లా ఒక డబ్బాలాగా ఎయిర్ బడ్స్ తోటి అట్లా పెడుతున్నారు కదా, two thousand two thousand five hundred three thousand అవుతుందంట. టైం అండ్ డబ్బులన్నీ వేస్ట్ చేసుకోకుండా ఒకసారి ఇది యూజ్ చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఇంతటితో వీడియో అయిపోయింది. Thank you.